అందం చూసి ఈ నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో మీరు ఫ్రీగా ఉండండి నేనేం కొట్టను తెట్టు మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు అవునా కాదా ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచి ఉందాము సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేతులెత్తండి అదే అందరూ చేతులెత్త నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా ఎవరన్నా ఒక్కలే చెప్పాలి అంటున్నాను నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను